యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య కొత్త సినిమా NC24 shooting వేగంగా సాగుతోంది. తండేల్ సక్సెస్ తర్వాత చైతు చేస్తున్న ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. విరూపాక్ష ఫేమ్ కార్తీక్ దండు దర్శకత్వంలో రూపుదిద్దుకుంటున్న ఈ mythical action thriller pan India స్థాయిలో రూపొందుతోంది. ఈ ప్రాజెక్ట్ నిర్మాణంలో సుకుమార్ కూడా భాగస్వామిగా ఉన్నారు. ఇంకా సినిమా టైటిల్ లేదా ఫస్ట్ లుక్ రిలీజ్ చేయకముందే ఈ చిత్రానికి అద్భుతమైన బజ్ ఏర్పడింది. నాన్ థియేట్రికల్ రైట్స్ కి డిమాండ్ భారీగా పెరిగింది. తాజాగా ఓవర్సీస్ రైట్స్ రికార్డ్ స్థాయిలో 7 కోట్లకు అమ్ముడయ్యాయని ట్రేడ్ వర్గాల సమాచారం. ఇది నిజమైతే ఇది నాగ చైతన్య కెరియర్ లో ఇప్పటి వరకు వచ్చిన హైయెస్ట్ ఓవర్సీస్ డీల్ గా నిలుస్తోంది. NC24 కోసం భారీ బడ్జెట్ కేటాయించారు. Visual effects, sets, action sequences పై ప్రత్యేకంగా దృష్టి సారిస్తున్నారు. ఈ సినిమాకు వృషకర్మ అనే టైటిల్ ఫిక్స్ చేశారని టాక్ నడుస్తోంది. ఇందులో చైతు సరసన మీనాక్షి చౌదరి హీరోయిన్ గా నటిస్తుండగా బాలీవుడ్ నటుడు స్పర్శ్ శ్రీవాస్తవ్ కీలక పాత్రలో కనిపించనున్నారు. సంగీతం అజనీష్ లోక్నాథ్ అందిస్తున్నారు. ఈ చిత్రాన్ని శ్రీ వెంకటేశ్వర సినీ చిత్ర సుకుమార్ రైటర్ బ్యానర్ పై బివిఎస్ఎన్ ప్రసాద్ నిర్మిస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రీ లుక్ పోస్టర్ అభిమానుల్లో ఆసక్తికి రేకెత్తిస్తోంది. నవంబర్ 23న నాగ చైతన్య బర్త్డే సందర్భంగా ఫస్ట్ లుక్, టైటిల్ టీజర్ విడుదల చేయనున్నట్లు సమాచారం. ఈ చిత్రంపై ఉన్న భారీ అంచనాలు, రికార్డు స్థాయిలో అమ్ముడైన ఓవర్సీస్ హక్కులు చూస్తుంటే NC24 Chaitu career లో మరో మైలురాయిగా నిలిచే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది.